వెట్రివేల్ మురుగనక్కి అరోహర. ఇవాళ అన్నంలో అతి సునాయాసంగా తయారు చేసుకునేటటువంటి మరొక చక్కని అన్న ఆధారం ఏంటంటే వెల్లుల్లిపాయలు గుల్లశనగపప్పు కలిపి తయారు చేసినటువంటి పొడి. అంటే గతంలో తయారు చేశారు కదండి అనొచ్చు, అవును కాదని నన్ను. కానీ ఏంటంటే అప్పుడు ఒక రకంగా తయారు చేశాను. గుల్లశనగపప్పు కాస్త ఎక్కువ వేసి వెల్లుల్లిపాయలు ఆ మాత్రం తగిలించి చేశాను, అన్నీ పచ్చివే. కానీ ఇప్పుడు కాస్త భిన్నంగా తయారు చేస్తున్నాను. ఏంటంటేను వెల్లుల్లిపాయలు ఎండలోంచి పెట్టి తీసినటువంటివి గలగలలాడిపోతున్నాయి చూడండి, ఎక్కడ పచ్చితనం ఉండకూడదన్నమాట. అయితే ఈ వెల్లుల్లిపాయలు మనం ఏం చేయాలంటే ఎండలోంచి బాగా ఎండబెట్టుకుని తీసుకున్న తర్వాత వెల్లుల్లిపాయల తొక్కలతో సహా ఒక దంపు దంపి కాస్త నూనెలో కరకర కరకరలాడిపోతూ వేయించేయాలి. అంతే, అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవడం, ఈ వేయించుకున్న వెల్లుల్లిపాయలు, కాస్త గుల్లశనగపప్పు, పచ్చి జీలకర్ర, ఉప్పు, పచ్చికారం ఇవన్నీ మిక్సీలో పడేసేసి కొట్టేసేసేయడం అంతే, గుండ కొట్టేయడం అంతే. ఇటు అన్నంలోకి బాగుంటుంది, అటు అల్పాహారంలో నంజుకోవడానికి కూడా ఉభయదాయకంగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా ఈ పదార్థాన్ని ఎలా తయారు చేసి చూపిస్తానో మీకు చెప్పేస్తాను, వచ్చేయండి. ఒక పావు కేజీ గుల్లశనగపప్పు, ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ముందుగా వెల్లుల్లిపాయలు ఏం చేయాలంటే మనం ఈ విధంగా దంచుకోవాలి. చూడండి, తొక్కతో సహా ఇలా ఉండాలండి. చూడండి, ఈ మొత్తం వెల్లుల్లిపాయలన్నీ గూటంతో నలిగి నలగకుండా దంచేసానండి. వెల్లుల్లిపాయలు సిద్ధపడిపోయాయి. ఇంకా నూనెలో వేయించుకోవడమే తరువాయి. మూకుడు కాలేసానండి. అందులో కాస్త నూనె వేస్తున్నాను, వేరుశనగ నూనె వేసుకుంటున్నాను. వేడెక్కిన నూనెలో వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. నూనె మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. వెల్లుల్లిపాయలు వేగడానికి ఎంతవరకు అవసరం అంతవరకే వేసుకోండి. అప్పుడు పొడి పొడి పొడిలాడుతూ వస్తుంది, లేకపోతే ముద్దలా వస్తుంది నూనె ఎక్కువైపోతే కనుక. ఎక్కడ చెయ్యి వదలకుండా బంగారపు రంగులో వేయించుకోండి, మాడిపోకుండా చూసుకోండి. ఇదిగోండి, ఇక్కడ వరకు చక్కగా బంగారపు రంగులో వేగాయి కదా. ఇప్పుడు మనం వీటిని ఏంటంటే పళ్ళెల్లో వేసేసుకుని పూర్తిగా చల్లారపరిచేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారనిద్దామండి. ఇవి పూర్తిగా చల్లారిపోయండి. ఇప్పుడు ఇందులో మనం ఒక మిక్సీ జార్ తీసుకుని 2 సార్లు వేస్తున్నానండి. ఇందులో మిక్సీ చిన్నగా ఉందని. అలాగే కాస్త పచ్చి జీలకర్ర, జీలకర్ర కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పచ్చి జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే మీరు తినగలిగే కారాన్ని బట్టి పచ్చి కారము, అంతే. దీన్ని మిక్సీ పట్టుకుని తెస్తానండి.
ఇదిగోండి, ఇప్పుడు దీన్ని అందాక నేను ఒక వేరే పాత్రలో వేసేస్తున్నాను. రెండో విడత వేయాలి కదా, రెండో విడత కూడా వేసేస్తాను. అది మళ్ళీ గుల్లశనగపప్పు, మిగతా ఈ వెల్లుల్లిపాయలు మొత్తం, అలాగే కాస్త జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారం. ఇప్పుడు ఇందులో నేను మరి కొంచెం గుల్లశనగపప్పు కలిపానండి. కొంచెం తక్కువ అనిపించింది నాకు, కొంచెం కలిపాను. ఇప్పుడు మొత్తం ఈ పొడంతా ఒకసారి తిరగ కలిపేసేద్దామండి. ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా పొడంతా కలిపేసేయండి. ఇదిగోండి, పొడంతా కలిపేస్తాను, ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. ఇది తయారు చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారాలు రుచి చూసుకోండి, ఏది తక్కువైతే అది కలుపుకోండి. నేను వేసినవన్నీ సరిపోయాయి. ఇంకా దీన్ని నేను అందాక మీకు నేను చూపించడం కోసం ఈ పాత్రలో వేస్తున్నాను. తర్వాత గట్టి మూత ఉన్న సీసాలోకి ఎత్తి పెట్టేసుకుంటానండి. చూడండి ఎంత పొడి పొడిలాడిపోతూ వచ్చిందో చూసారా? చాలా బాగుంటుంది. ఇటు అన్నంలోకి బాగుంటుంది, అలాగే అటు అల్పాహారంలో నంజుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. సునాయాసంగా తయారు చేసుకున్నాం. ఈరోజు మా ఇంట్లో మా ఆడవారు ఉప్మా తయారు చేస్తారు. ఈ పొడి తయారు చేస్తున్నానని అందులో ఈ పొడి వేసుకుని ఉప్మాలో నంజుకు తింటుంటే చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. చాలా రుచికరంగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ప్రయత్నం చేయండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇదండి, చూసారు కదా, ఇవాళ మనం తయారు చేసుకున్న వెల్లుల్లిపాయలు వేయించి గుల్ల శనగపప్పు వేసి తయారు చేసుకున్న పొడి పూర్తిగా సిద్ధపడిపోయింది. ఇది ఒక 10 రోజులకు ఒకసారి తయారు చేసుకోండి చాలు. ఎందుకంటే ఎక్కువగా తయారు చేసుకుని డబ్బాలో ఉంచుకున్నాం అనుకోండి, గుమాయింపు పోతుంది. ఇందులో మనం వేసినటువంటి ఆ వెల్లుల్లిపాయలు ఏవైతే ఉన్నాయో వెల్లుల్లిపాయల వాసన, జీలకర్ర సువాసన తగులుతూ ఈ కారప్పొడి తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. పెరుగునలో నంచుకోవచ్చు, అన్నంలో కలుపుకు తినచ్చు, అల్పాహారంలో నంజుకు తినచ్చు, ఉభయదాయకంగా ఉంటుందన్నమాట. ఈ పట్టు మీరు ఈ విధంగా ఈ పొడిని తయారు చేసుకుని మీరు రుచి చూసిన తర్వాత మీ చక్కని అనుభూతి నాకు చెప్పండి, నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఇవాళ నేను తయారు చేసినటువంటి వెల్లుల్లిపాయలు వేయించి గుల్లశనగపప్పు కలిపితయారుచేసినటువంటి ఈ కారపొడి యొక్క తయారీ విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బెల్ల కొట్టండి. మళ్ళీ మరొక మంచి సాంప్రదాయబద్ధమైన వంటకంతో మీ ముందుకు వచ్చి కలుస్తానండి. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.